ఈరోజు మన గెస్ట్ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు, ప్రముఖ సినీ నటుడు, అదేవిధంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర నాయకులు కుంట్లూరు వెంకటేష్ గౌడ్ మనతో ఉన్నారు. మరి మిగతా విషయాలు మనం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మా క్వశ్చన్లు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు ఇబ్బంది పడకుండా ప్రతిదానికి సమాధానం ఇస్తున్నది మేము ఆశిస్తున్నాం.
తప్పకుండా.
ముందుగా మీరు కూడా మాలాగే టీ తాగుతారా సామాన్యంగా?
ఎందుకు తాగమండి?
అంటే రౌడీ షీటర్ కదా, ఏమన్నా ప్రజల రక్తాలు ఏమన్నా తాగుతారేమో అని టాకు అప్పట్లో,
ఎవడో అనుకుంటాడు, ఏమేమో అనుకుంటాడు, అభియోగాలు ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. మిమ్మల్ని కూడా అంటారు లంగలు దొంగలని, కరెక్ట్ అది.
అంతేనా? Right.
I'm a qualified person, BCom LLB, I did a advocate for the 2 years practice. I have a schools, I'm a sportsman, I'm a
అసలు మీకున్న మాస్ ఫాలోయింగ్కు ఈ అడ్వకేట్ అనే చదువు, ఈ స్కూల్స్ అసలు సూటబుల్ అవుతాయా?
అంటే మాస్ ఫాలోయింగ్ అనేది బై బర్త్ నుంచి, అంటే పల్లెటూళ్ళకి వెళ్ళి వచ్చినప్పుడు లీడర్షిప్ క్వాలిటీలా ఏమవుతుందంటే కొంతమందికి జెనెటికల్గా వస్తుంది, కొంతమంది సొసైటీ పరంగా తిరిగిన తర్వాత ఏదో మార్పు కోసం ప్రయత్నం చేయాలనే భావం ఉద్భవించినప్పుడు తెలియకుండా లీడర్షిప్ డెవలప్ అవుతుంది. ఆ క్రమంలో అంటే చట్టం ఏంది, న్యాయం ఏంది తెలుసుకోవాలనే భావము, ఎందుకంటే మా ఫోర్ ఫాదర్ నుంచి కానీ మా ఫాదర్ మా పేరెంట్స్ కానీ ఎవరు చదువుకున్న వాళ్ళు లేరు. చదువుకోవాలని తాపత్రయంతో సామాజిక అంశాలు చూసిన తర్వాత చిన్నతనంలో ఏవేవైతే చూడకూడదో అలాంటి కొన్ని సంఘటనలు చూసిన తర్వాత మనం కూడా చట్టము, న్యాయము, ధర్మము, నీతి ఏందని తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను అడ్వకేట్ కంప్లీట్ చేసి ప్రాక్టీస్ చేసి వదిలేసిన. ఆ వదిలేయడానికి కారణం కూడా ఏంటంటే అడ్వకేట్గా బీయింగ్ ఏ ఒక చిన్న జ్యూరిడిక్షన్ ఉంటుంది, whether it is district court, maybe high court. కానీ ఒక లీడర్గా చేసేది చాలా ఎక్స్ట్రీమ్, అంటే దానికి బౌండరీస్ లేవు. అట్లా ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి మన వంతు సాయం, ఎందుకంటే డౌన్ ట్రాడన్ పీపుల్ చాలామంది ఉంటారు. సెక్షన్లో ఏ పల్లెటూరు తీసుకున్నా 70-80% పేదరికంలో బిలో మిడిల్ క్లాసే ఉంటారు. వాళ్ళకి సరైన చదువు లేక, సరైన వైద్యం లేక, సరైన వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటారు.
అయితే ఇక్కడ అందరికీ ఒక చిన్న డౌటు, కుంట్లూరు వెంకటేషు ఒక రౌడీ షీటరా, లేకపోతే ఒక నటుడా, లేకపోతే ప్రజల కోసం నటిస్తున్న ఒక రాజకీయ నాయకుడు అనేది ఒక డౌట్ అందరికీ. ఇందులో ఏది మీరు?
నేను యూనివర్సల్గా ఉంటా. అంటే అసలు రౌడీ షీటర్ అని ఎవడని అనుకుంటున్నా నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడైనా అన్యాయాన్ని ప్రశ్నించే గొంతుగా ఉంటా. ఎవడైనా అన్యాయంగా ఓ రోడ్డు పాయింట్ పోతుంటే తన భార్యనైనా వాడు రోడ్డు మీద కొడుతున్నట్టే నేను ఒప్పుకోను. నేను నా మనస్తత్వం అది. లాగి ఫస్ట్ ఆగి రెండు రెండు వీక్తాడు. ఎందుకంటే ఆడోళ్ళు మొగోళ్ళని ఎదుర్కొన్నంత శక్తి ఉండదు, అంత బలం ఉండదు. ఎక్కడైనా అంటే బలం ఉన్నోడు బలహీనం కొడతాంటే నేను ఒప్పుకోను. ఈ సమయంలో ఆడు ఎవడైనా సరే, ఆడైనా మొగైనా ఎవడైనా సరే, ఓ బలహీనుడు అంటే ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఓ బలవంతుడు అంటోడు ఓ బలహీనుని కొడుతుంటే నేను ఒప్పుకోను. దాని మీద తిరుగుబాటు చేసినప్పుడు ఇట్లాంటి పేర్లు వస్తాయి సహజంగా.
ఆనాడు మీరు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎంతో పోరాడారు. అలాంటిది సడన్గా టీడీపీ పార్టీలోకి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన టీడీపీ పార్టీలోకి ఆర్ కృష్ణను గెలిపించడానికి రావడం జరిగింది. అసలు ఎందుకు సడన్గా టీడీపీకి ఆర్ కృష్ణను గెలిపించాల్సి వచ్చింది ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి?
అంటే 2014లో యాక్చువల్గా కేసీఆర్ గారు పెద్దలు ఆయన కూర్చోబెట్టి ఏం చెప్పిండంటే, నాయిని నరసింహారెడ్డి గారు పోటీ చేస్తే కనుక ఆయన నువ్వు సపోర్ట్ చేయాలి తమ్మి, లేకపోతే ఆయన పోటీ చేయకపోతే టికెట్ నీకు ఇస్తానని చెప్పారు.
ఏది ఎల్బీ నగర్ నుంచి?
LB Nagar touch with Nayini Narasimha Reddy అన్నాం. నాయిని నరసింహారెడ్డి గారు 9వ తారీఖు లాస్ట్ నామినేషన్ అయితే 6వ తారీఖు వరకు కూడా ఆయన చేస్తేనే ఒక దృక్పథంతో ముందుకు వచ్చిండు తప్ప ఆయన చేయను నువ్వు చేయి వెంకటేష్ గౌడ్ని చెప్పలే. ఎందుకంటే ఆయన పెద్ద మనిషి కాబట్టి పెద్ద ఆయన చేస్తాడు, నాకన్నా పెద్ద ఆయన కాబట్టి ఆయన చేస్తాడనే ఉద్దేశంతో ఉన్నా. 9 తారీఖు నాడు అనూహ్యంగా ప్రెస్లు వచ్చింది. 8వ తారీఖు నైట్ నాకు అర్థమైపోయింది, నాకు ముస్లాం చేయట్లే ఇంకోనో తీసుకొస్తున్నాను. 9వ తారీఖు నాడు రామ్మోహన్ గౌడ్కి ఇచ్చారు. సార్ రామ్మోహన్ గౌడ్కి ఇచ్చారు ఒక అంశము, ఆయన లాబింగ్ చేసి అని తెచ్చుకుని నాకు అభ్యంతరం లేదు. కానీ పార్టీ కేసీఆర్ గారు కానీ KTR గారు కానీ లేకపోతే సంబంధిత పెద్దలు కానీ పిలిచి venkatesh goud నీకు ఇవ్వలేకపోయిన కొన్ని పరిస్థితుల కారణంగా
ఎందుకు 2014లో మీరు ఆశించారా టికెట్?
నేను 100% ఆశించిన నన్ను కూర్చోబెట్టి చెప్పిండు కదా కేసీఆర్. నా ఒక్కరి ముంగడు కాదు, పద్మారావు చాలామంది ఉన్నారు ఆ రోజున, ఇది పార్టీ మొత్తం తెలిసింది.
అంటే ఆనాడు మరి మీకు టికెట్ ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు నేనేమన్నా ఆయన నాయిని నరసింహారెడ్డి గారు కొంత డబ్బు కాసిపడి అమ్ముకుంటు అనేది విపరీతమైన ప్రచారం ఇక్కడ కానీ పార్టీలో కానీ. సార్ నేనేమనుకున్నా అంటే, సార్ నువ్వు ఏ పరిస్థితిలో పార్టీ ఇచ్చినా ఒక నాయిని నరసింహారెడ్డి డబ్బులకు అమ్ముకున్నా నన్ను పిలిచేతే నాకు ఓ మాట చెప్పాలి కదా, venkatesh goud రేపు పొద్దుగాల ప్రభుత్వం వస్తుంది, వస్తే రేపు పొద్దుగాల ఎమ్మెల్సీ ఇస్తాము, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాము, మీకు పార్టీ సేవలు అవసరం ఉన్నది, మీరు నిలబడి పనిచేయండి, గెలిపించుకున్నాను ఒక మాట చెప్పాలి కదా.
మరి ఎవరు చెప్పలే. చెప్పకపోవడం వల్ల 9 తారీఖు నాడు ఎప్పుడైతే నామినేషన్ చేసిన తర్వాత నేను 2 రోజులు చాలా విపరీతమైన అంటే బాధతోటి అంతర్మదనంగా చాలా బాధపడ్డా. నా ఫ్యామిలీ కానీ, నా బంధువులు కానీ, నా వెల్విషర్స్ కానీ, నా క్యాడర్ కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ అందరు కూడా అన్న ఏంది ఇది, ఏంది ఇది, ఏంది ఇది, ఏంది సమాధానం చెప్పలేక 2 రోజులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు. అప్పుడు ఆర్ కృష్ణ గారు పిలిచారు. గతంలోనే ఆర్ కృష్ణ గారితో జిల్లా ప్రెసిడెంట్గా, బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్గా చేసిన 13-14 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయనకు నాకు ఉన్న అనుబంధం అంటే నేను ఆ టీడీపీ అనే క్వశ్చన్ చూడలే. నేను ఆర్ కృష్ణ అంటే ఒక బీసీ సంఘం నేత, బీసీల గురించి అనేకమైన జీవోలు తీసుకొచ్చిండు, అనేకమైన త్యాగాలు చేసిండు, ఎంతోమంది లక్షల మంది చదువుకునేది, ఉద్యోగాలు వచ్చేది. దాని గురించి ఆయన కంట్రిబ్యూషన్ చాలా ఉంది బీసీ సమాజానికి. ఒక బీసీ నేతగానే చూసినా అట్లనే సపోర్ట్ చేసిన, కానీ మోరల్ సపోర్టే చేసిన. ఎక్కడ నేను పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, కండగా ఒప్పుకోవడం కానీ, లేకపోతే డయాస్ ఎక్కడం కానీ ఎక్కడ కూడా చేయలే. మోరల్ చేసిన మాట వాస్తవం. ఇది KTR అడిగితే కూడా చెప్పాను నేను. గవర్నమెంట్ వచ్చిందో కలిస్తే ఏమేం కదా గెలిచే సీట్ ఓడగొట్టినవేం కదా అని అడిగినాను. అడిగితే చెప్పిన, అన్న మరి మీరు నన్ను పిలిచేమని అడిగిరు అన్న, కనీసం నాకెంత బాధ ఉంటుంది అన్న. 14 సంవత్సరాలు నా యవన జీవితం మొత్తం నేను తాకట్టు పెట్టి మొత్తం రియల్ ఎస్టేట్కు మిగతా వ్యాపారం మొత్తం స్వస్తి పలికి పొద్దుగాల చేస్తే జై తెలంగాణ చెప్పి 14 సంవత్సరం ఎల్బీనగర్లో ఓ స్పార్క్ లాగా చేసినాం కదా. ఏం ఉద్యమం స్టార్ట్ అయినా ఈడ ఫస్ట్ ఉద్యమం ఈడ స్పార్క్ అంటే ఒక నిప్పు రవ్వలేక ఈడ ఎల్బీనగర్ వెలుగుతే కనుక మొత్తం రాష్ట్రం మొత్తం జరిగేది. అలాంటి క్రమంలో మమ్మల్ని విస్మరించిన మీరు, మనం ఏమేమి చెప్పుకోవాలని ఎవరితో అనుకోవాలి, ఆ బాధ వంతో షేర్ చేసుకోవాలని అడిగినా. అంటే పొరపాటు జరిగింది, నేను కూడా ఇక్కడ లేను అన్నాడు. సరే అయిపోయింది. కొంతకాలం నన్ను పక్కన పెట్టారు. పెట్టానన్న అదే అభిమానంతో ఉన్నా. తెలంగాణ తెచ్చినాం, తెలంగాణ ఉద్యమం పార్టిసిపేట్ చేసినాం ప్రత్యక్షంగా, ఎంతోమంది వేల మంది ఇన్ఫ్లుయెన్స్ చేసినాం.
అయితే ఆ సందర్భంలోనే టీడీపీ నుంచి ఆర్ కృష్ణయ్యను మోరల్ సపోర్ట్ చేసి గెలిపించారు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు.
నేను అంటే రిజైన్ చేయలేదు, మోరల్ మాత్రమే పోయినా.
మోరల్ ఆయనకు సపోర్ట్ చేసారు, తర్వాత ఆయన గెలిచిండు, గెలిచిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. మళ్ళీ టీఆర్ఎస్ జై తెలంగాణ జై కేసీఆర్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు జై మోడీ జై బీజేపీ అంటున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా అదే చెప్తున్నాను, నేను పార్టీకి అలా రిజైన్ చేయలేదు.
రిజైన్ చేయకున్నా కూడా ఎంతో కొంత
నేను ఒక బీసీ కాన్సెప్ట్ మీద బీసీలు అందరూ అంటే తెలంగాణ ఉన్న బీసీలు అందరూ కూడా చిన్న ముఖం కావద్దు, ఈ జాతిలో పుట్టిన బిడ్డగా అందుగురించి ఆర్ కృష్ణ గెలవాలి. బీసీ సంఘం అంటే బీసీ, ఒక బీసీ గెలిస్తే కనుక మిగతా బీసీలు ఉండొచ్చు, కానీ బీసీల గురించి నిరంతరం కొట్లాడేది ఆర్ కృష్ణ గారు. కాబట్టి ఆర్ కృష్ణ గారు ఓడిపోతే ఈ రాష్ట్రంలో మీ బీసీలో ఏం రాబోయే అంటారు అనే భావంతో మోరల్ సపోర్ట్ చేసిన. నేను పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, నేను రిజైన్ చేసినప్పుడు నాది లెక్క అది.
ఒక యూనివర్సల్ ఇప్పుడు కొన్ని
అయితే మీరు ఇట్లా అంటారు, మరి బయట జనాలు ఏందన్న అట్లా అంటారు?
ఏమంటారు,
ఆయన టీడీపీలో పోయిండు, తర్వాత మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చిండు, తర్వాత మళ్ళీ ఇప్పుడు బీజేపీలో పోయిండు. ఊసరవెల్లా అన్న ఇన్ని పార్టీలు మారటానికి?
ఊసర వెళ్ళలేక మాట్లాడుతున్నారు, ఊసర లేక పోతున్నారు. చాలామంది మంత్రి పదవులు తెచ్చుకురు, ఎమ్మెల్యేలు తెచ్చుకురు, అన్నీ తెచ్చుకురు. నేనేం తెచ్చుకోలేక ఇప్పటిదాకా, నేనేం పార్టీ పొజిషన్ అనుభవించలే కదా, ఓ గౌరవప్రదమైన కిరీటం ఏం పెట్టుకోలే కదా. ఒకటి. రెండో అంశం, నేను తెలుగుదేశంలో పోతున్నానని ఒక స్టేట్మెంట్ చూపించండి. ఇప్పటి నుంచే ఇప్పుడే రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. నేను తెలుగుదేశం ప్రో కానీ టీఆర్ఎస్కు యాంటీ కానీ ఒక్క నేను స్టేట్మెంట్ ఇచ్చినట్టయితే నేను రాజకీయాల నుంచి ఇప్పుడే నిష్క్రమిస్తా.
అయితే ఉద్యమ సమయం నుంచి మొన్నటి వరకు కేసీఆర్ ఎమ్మటే ఉన్నారు. కేసీఆర్ మీరు పక్క పక్కన కూర్చొని ఛాయలు బిస్కెట్లు తినేంత సన్నిహితం మీకు కేసీఆర్ మధ్యన ఉండేది. అలాంటి సందర్భాల్లో మరి మీకు ఎందుకు ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా ఒక్క నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వలేకపోయారు?
అది వాళ్ళు చెప్పాలి సమాధానం, నన్ను అడిగితే ఎట్లా? వాళ్ళు చెప్పాలి సమాధానం, ఎందుకు అని చెప్పి మీరు వాళ్ళని అడగాలి.
అంటే అర్హత మీకు లేదా?
అదే చెప్తున్నా, వాళ్ళని అడగాలి.
వాళ్ళని అడగడం కాదు, తీసుకునే అర్హత మీకు లేదా అంటున్నా.
ఇప్పుడు ఎవరికి ఉన్నది ఎవరికి లేదనేది తెలంగాణ ప్రజలు తెలుసు, రాజకీయ నాయకులు తెలుసు, అన్ని అపోజిషన్ తెలుసు, అందరు తెలుసు. ఇప్పుడు రకరకాలైన లాబింగు, రకరకాలైన వ్యక్తులు. కేసీఆర్ గారు నిజానికి మంచి ఆయన. ఈ చుట్టుపక్కల ఉండే కొంతమంది చిల్లరగాళ్ళు ఏం చేసారంటే, కొంతమంది రానియద్దు, మాస్ లీడర్లు రానిస్తే కనుక హైదరాబాద్లో మన ప్రాబల్యం తగ్గిపోతుంది, వీళ్ళు లీడ్ తీసుకుంటే కనుక మనకి ఇబ్బంది అవుతుంది అనే దృక్పథంతో కొంతమంది ఏం చేస్తారు,
అంటే మీరు మాస్ లీడర్ అయినందుకే మీకు ఏ పోస్ట్ ఇవ్వకుండా ఆపిరంటారా?
నేను కేసీఆర్ గారు అట్లా భావించలే. కింద నెట్వర్క్ లాబింగ్ కొంతమంది ఉంటారు కదా, కొంతమంది చెంచగాలు ఉంటారు కదా, వాళ్ళు తప్పుడు సమాచారం ఇవ్వడం, తప్పుడు చెప్పడం. ఇప్పుడు కేసీఆర్ ఒక్కోసారి ఇట్లనే కూర్చున్నప్పుడు ఏందా ఎల్బీఆర్ సంగతి venkatesh goud ఏందని అనుకో, ఇప్పుడు పక్కకు ఉన్నాడు ఏమనాలి, సార్ మంచోడు సార్ అనాలి, లేకపోతే చెడ్డోడు అని చెప్పాలి, లేకపోతే తెలియదు సార్ అని చెప్పాలి. ఈ మంచోడు మాస్ లీడర్ అయినా సరే వీనికి ఏమైనా అభద్రత బాగుందనుకో, వాడు ఎక్కడ సార్ పార్టీకి లాయల్గా ఉన్నాడు సార్, వాడు చాలా ఇది చేస్తాడు సార్, వాడు అట్లా సార్ ఇట్లా అని ఉల్టా సీదా చెప్పారు అనుకో, ఓకే ఏమవుతుంది, ఇచ్చేటోని కూడా పెడుతోని కూడా ఎందుకు రాబోయే కొన్ని రోజులు ఆపుదామని బాగుంటుంది. అట్లా చాలామంది జరిగిన ఒక్కని కాదు. ఇప్పుడు ఎలా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందంటే నాలాంటి వాళ్ళు కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ఉంటారు, సుమారు 400 మంది ఉంటారు. 400 మంది కనుక కాపాడుకుంటే టర్ముకు అంటే ఒక టర్ముకు 60 కార్పొరేషన్లు ఉన్నాయి, టర్ముకు 100 మంది ఇచ్చి ఉంటే కనుక 5 సంవత్సరాల 6 సంవత్సరాల 400 మంది ఫినిష్ అయిపోతుంది. వీళ్ళందరూ గోడలకు నిలబడుతుండే టీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళందరూ వేచి చూసి వేచి చూసి కళ్ళు లొట్టలు పోయి చూసి చూసి ఆ సహనం కోల్పోయి ఇంకేమైంది రాబోయే సగం జీవితమే అయిపోయింది, ఇంకేం చేస్తాం ఇంకా అని చెప్పి కొంతమంది నిరాశతో బయటకు వచ్చారు. నేను కూడా అట్లే అనుకోండి.
Kuntloor Venkatesh Goud ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కానీ, ఎల్బీనగర్ నియోజకవర్గం కానీ, కుంట్లూరు గ్రామం అయితేంది, ఎంతోమందిని ఎదిరించి, బెదిరించి, భయపెట్టించి ఎన్నో సెటిల్మెంట్లు చేసి కొన్ని కోట్లు సంపాదించారనేసి బయట టాక్ నడుస్తుంది. అది నిజమేనా?
తీసుకోమని చెప్పండి, కోర్టులో తీసుకోమని చెప్పండి. venkatesh goud నేను ఇంతకుముందే చెప్పినా కానీ ముక్కుసూటి మనిషిని, ఎక్కడ అన్యాయం జరిగితే దానికి ఎదురుగా నిలబడుతాను నేను. సెటిల్మెంట్లు అనేది దానికి చాలా రకాలుగా తీసుకోవచ్చు. ఇద్దరి మధ్యలో పంచాయతీ అవుతుంది. పంచాయతీ అయితే వీడు కోర్టుకు పోతే వీడు వాడు 10 సంవత్సరాలు తిరగాలి. నేను కూర్చుంటే 5 తక్కువ 10 ఎక్కువ కూర్చొని ఇద్దరు సమజాను, సరే నువ్వు ఇట్లా పోతే
మీరేమైనా న్యాయమూర్తా? మీరేమైనా న్యాయమూర్తా?
న్యాయమూర్తి అని న్యాయమూర్తి మంచి ధర్మం చెప్పడానికి న్యాయమూర్తి కావాలా? ధర్మం చెప్పి న్యాయమూర్తి కావాలా?
అసలు వాస్తవం మాట్లాడుకుందామన్నా, ఈ మీకున్న మాస్ ఫాలోయింగ్కి అసలు వాస్తవానికి ఈ ధర్మం ఇవన్నీ మీకు సెట్ అవుతాయా?
అరే మన ఏమన్నా నా దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నీ సెట్ అవుతాయా కావని. నన్ను చాలామంది ఇట్లనే ఒకసారి కింగ్ సినిమాలో నాగార్జున గారు ఉన్నారు, నేను కూడా యాక్టింగ్ చేసినాను. శ్రీహరి గారు, నేను, నాగార్జున, అక్కినేని నాగార్జున గారు. అయితే ఆయన కూడా నన్ను చూడగానే ఏమనుకున్నాడు, వీడు 7th 6th 5th అని చదువుకుని అనుకున్నాడు. అని ఇద్దరు మాట్లాడుతూ ఉండు శ్రీహరి గారు నాకు పరిచయం చేశారు. బాబు గారు ఇట్లా venkatesh goud నా ఫ్రెండు, ఇక్కడ బాగా మాస్ లీడరు. ఓకే మీరేం చేస్తుంటారు అన్నాడు. అప్పుడు నేను లావు ఉండే బాగా. ఏం చేస్తారు ఇట్లా స్కూల్సా అన్నాడు. అవును సార్ చెప్పిన, మా మిస్సెస్ చూసుకుంటాను చెప్పిన.
షాక్ అయ్యారా? స్కూల్స్ ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏందని?
ఒక 30 సెకండ్స్ స్టేర్ అయ్యిండు. తర్వాత తెలంగాణ ఉద్యమం గురించి టాపిక్ స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరు నడుస్తుంది, మధ్యలో నేను ఇంటర్వ్యూ అయినా. అంటే నేను ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళిద్దరికి తెలియని విషయాలు నేను చెప్తా ఉన్నా. అయితే అప్పుడు అడిగిండు నన్ను, మీరేం చదువుకున్నారు అన్నాడు. బీకామ్ LLB అన్నా. అనగానే ఒక 15-10 సెకండ్స్ ఇట్లా స్టేర్ అయ్యిండు. స్టేర్ అయ్యి అవునా అన్నాడు. అంటే చిన్నగా నవ్వినా, అవును సార్ అన్నా. మీరు ఎప్పుడైనా రండి అన్నపూర్ణ స్టూడియోస్కి అన్నాడు. తప్పకుండా సార్, thank you అన్న. అలాంటి సందర్భం ఇప్పుడు నేను ఏం చదువుకున్న సంగతి చాలామంది తెలియదు.
అవును.
ఇప్పుడు నా దగ్గరికి వెళ్ళి చూస్తేనే నాకు తెలిసేది what is Karthik, what is venkatesh goud అనేది. దూరంకి వెళ్ళి నువ్వు ఏదో చూసుకొని నువ్వు ఏదో ఊహించుకుంటే ఎట్లా? రాళ్ళు వేసుకోం చాలా ఈజీ, ఎవడన్నా వేస్తారు, మస్తు మంది వేస్తారు. What is what అనేది నాకు తెలుసు, నా కుటుంబం తెలుసు, నా స్నేహితులు తెలుసు, నా బంధువులు తెలుసు.
సరే, మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు చేసారా?
వందల మంది నా ఇంటికి ఇప్పటికి కూడా వస్తే ఎవడన్నా పెళ్ళి వేసుకు అంటే నా బిడ్డ పెళ్ళి, నా కొడుకు పెళ్ళి, నా కొడుకు బర్త్డే అని చెప్తే నా చేతికి ఇట్లా ఇవ్వకుండా ఉండి పంపించ. ఎక్కడైనా సొసైటీలో ఏమైనా అవసరం ఉన్నది అన్న దీనివల్ల అంటే నేను ఈ గణేష్ చందాలు, దుర్గా చందాలు ఇవి అన్న మాకు లైబ్రరీ కావాలి, లేకపోతే వ్యాయామశాల ఏమైనా కావాలి, క్రీడా ప్రాంగణం ఏమైనా కావాలి, పర్మనెంట్గా ఉండేటి ఈ సమాజంలో అలాంటివంటి సాయం చేస్తా. అట్లా చాలామంది ఒక 20-30 మంది ఇంటర్మీడియట్ పిల్లలకు నేనే ఫీజు కడతాను. చాలామంది ఐడియల్ కాలేజ్, చాలా కాలేజీలో కడతా.
ఎక్కడన్నా ఎక్కడ కట్టారు?
ఎవడొచ్చినా నా చేత సగం కన్సెషన్ వస్తే సగం నా పైసలు ఇస్తా. అట్లా ఎవడైనా ఇప్పటికి కూడా రమ్మని చెప్పండి. మీరు ఇప్పుడు చెప్తున్నా నేను, ఎవడైనా చదువుకోవడం లేడు ఉంటే వాడు బాగా చదవంటే ఇంట్రెస్ట్ ఉండి బాగా చదువుతాడు అనుకుంటే తప్పకుండా నేను సాయం చేస్తాను, తప్పకుండా 100%.
సాయం చేస్తారా? తప్పకుండా మాట గుర్తుపెట్టుకోండి. మరి కుంట్లూరు వెంకటేష్ గౌడ్ గారు ఇప్పటివరకు ఎన్ని సినిమాల్లో నటించారు అంటే ఏం చెప్తారు?
తప్పకుండా. 25 సినిమాలు నటించిన.
అదే నటన మళ్ళీ జనాల దగ్గర నటిస్తలేరు కదా ఇప్పుడు.
నటన వేరు, జనం దగ్గర వేరు. ఇది రియాలిటీ, అది వేషం.
ఏ సినిమాలు నటించారన్నా?
నేను ఫస్ట్ హనుమంతు సినిమా
అన్నీ విలన్ క్యారెక్టర్లేనా?
విలను మోస్ట్లీ చాలా వరకు అవే చేసిన. నెగిటివ్ క్యారెక్టర్ అంటే పర్సనాలిటీ చూసి నెగిటివ్ క్యారెక్టర్స్ ఏంటని, అంటే ఒక డైరెక్టర్ విజన్ ఉంటుంది కదా, ఎవరికి ఏం వేషం వేయాలనేది ఒక విజన్ ఉంటుంది. అంటే మన బాడీ స్వరూపము, మన కళ్ళు, ఫేస్, ఇవన్నీ క్యాల్కులేషన్ ఉంటుంది వాళ్ళకు.
అన్న మీరు ఒక సందర్భంలో ఒక బర్త్డే పార్టీలో, అది తప్పో ఒప్పో తెలియదు కానీ సడన్గా ఒక సందర్భంలో తుపాకీ గన్ను తీసుకొని కాల్పులు జరపడం జరిగింది.
ఏం పర్లేదు.
అంటే మీకు అసలు అంత ధైర్యం ఎట్లా వచ్చింది? అప్పుడు ఎస్ఐ సిఐ మీ దోస్తులేనా కాల్పులు జరిపింది?
ఎస్ఐసిఎలకు దోస్తులు అయితే మాత్రం ఓడేస్తాడు, కానీ అది నేను చేయలేని నేను
మీరు కూడా ఎల్ఎల్బి చదువుకున్నారు, సమాజంలో తిరుగుతున్నారు, అలా గార్ల సడన్గా కాల్పులు జరపడం కరెక్టేనా?
అది చిత్రీకరించారు.
నిజం కాదా? దాని విషయంలో కేసు కూడా అయినట్టుంది, వాస్తవం కాదా?
అది కేసు అయింది, కొట్టేసారు.
అసలు ఏం జరిగింది ఆ రోజు?
గన్ను ఉండే కింద పడ్డది. కింద పడిన తర్వాత తీసి ఇట్లా చేతిలో పట్టుకున్నా. దాంట్లో కొంతమంది తెలుగు వాళ్ళు ఉంటారు కదా, అంటే కొంత పడవలు ఉంటారు కదా, వాళ్ళు గాల్లో కాల్పులు అప్పుడే పటాకులు గిటాకులు జోరుగా కాల్స్తున్నారు.
అవును.
బర్త్డే ఫంక్షన్లో పటాకులు కాల్చడం అనేది సహజమే కదా.
ఇప్పుడు భుజంగరావు మీ దోస్తు అనుకుంటా,
భుజంగా చంద్రశేఖర్ ఉన్నప్పుడు
చంద్రశేఖరరావు ఉండే.
చంద్రశేఖర్ గారు పటాకులు గిట్ట జోరు కాల్స్తున్నారు. పాయింట్లోకి వెళ్ళి జారి కింద పడ్డది, చేతిలో పట్టుకున్నారు. పటాకులు కాలుస్తున్నారు. ఆ శబ్దంలో కావాలని చెప్పి క్రియేట్ చేశారు. గాల్లో కాల్పు, గాల్లో ఎందుకు కాలుస్తారు గాల్లో కాల్పు? ఇప్పుడు ఎంఐఎం ఎమ్మెల్యే కాల్చిండు, ఇక్కడ ఆఫీసర్ పైన జిహెచ్ఎంసీ అధికారి పైన బాలకృష్ణ గారు కాల్చారు, పవన్ కళ్యాణ్ గారు కాల్చారు. అవన్నీ ప్రూవ్ అయినాయా? వాళ్ళు నిజంగానే కాల్చారని చెప్పేసి గవర్నమెంట్ ఆఫీసరే కంప్లైంట్ ఇచ్చారు. ఇలా కూడా కంప్లైంట్ చేయలేకు సుమోటో కాల్చారు.
ఆ సంఘటనతోటి గన్ లైసెన్స్ ఉంచిరా తీసేసిరా?
సో అది యాక్చువల్ క్యాన్సిల్ చేసిండే, తర్వాత తీసుకుందాం మెల్లకి ఇప్పుడు అవసరం ఉందని చెప్పేసి. అప్పుడు అంటే ఏదో ఈ తెలంగాణ ఉద్యమం తిరుగుతున్నాం కాబట్టి మాస్గా అప్పుడు రైవల్ రేట్లు ఉంటుంది ఏం సంగతి అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు దాని అవసరం కూడా లేదు నాకు.
కొంతమంది బయట టాక్ ఏమంటారు అంటే బీజేపీ సిద్ధాంతాలు వెంకటేష్ గౌడ్కు తెలియదు, దేశం కోసం ధర్మం కోసం అనే సిద్ధాంతాలు ఆయనకు తెలియదు, అయినా పార్టీ కండవ కప్పుకొని తిరుగుతున్నాను అనేసి కొంత టాక్. దీనిపై మీ స్పందన ఏందన్నా?
ఇప్పుడు 1986లో ఇంద్రసేనారెడ్డి గారిని మర్డర్ బీజేపీకి వెళ్ళి.
నలువింద్ర సేనారెడ్డి.
నేను అప్పుడు village president BJP. Bhaskar Rao గారు సీఎం అయిన గుర్తురా?
అవును.
ఎన్టీ రామారావు గారు అమెరికా వెళ్ళిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయ్యి బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్లో ఇంద్రసేనారెడ్డి గారు, నాదెండ్ల భాస్కర్రావు గారు మర్డర్. నాదెండ్ల భాస్కర్రావు గారు కుంట్లూరు గ్రామానికి 50 కార్లతో వచ్చి, అప్పుడు మలక్పేట, ఉమ్మడి మలక్పేట వచ్చి ప్రచారానికి వస్తే, మీ అప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది అనుకుంటా, ఇంటర్మీడియట్ అయిపోయింది అనుకుంటా. 40 మంది యువకులం అందరం బీజేపీ జెండాలు పెట్టుకొని Nadendla Bhaskar Rao down down, Bhaskar Rao go back అని నినాదాలు ఇస్తే 30-40 మంది లాఠీలు పట్టుకొని దిగరు మమ్మల్ని కొట్టడానికి. ఎవరో పెద్ద ఆయన ఉండి నిజంగానే కొడితే, ఆ రోజు కొడితే కనుక మేము పొలిపోలేకపోతుంటాం. తెలియని ఉద్వేగం, భారతీయ జనతా పార్టీ అంటే ప్రేమ అప్పట్లో. అట్లా మేము స్లోగన్లు ఇస్తే వాళ్ళు స్పీచ్ కూడా వేయకుండా కాళ్ళలో ఎక్కిపోయారు. ఇది మీరు పోతే ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది మీకు. నా ఏజ్ గ్రూప్ అని అంటే ఇది నిజమా కాదా అనేది పోచమ్మ గుడికాడ ఇది జరిగిన సంఘటన.
బీఎస్పీ పార్టీ జాతీయ గుర్తు రానప్పుడు కూడా పోటీ చేసినట్టు.
సమాజ్వాదీ పార్టీ, ఎస్పీ పార్టీ, గొడ్డల గుర్తు మీద పోటీ చేసిన.
గొడ్డల గుర్తా ఏందో?
వస్తే అప్పుడు 675 ఓట్లు ఏమో వచ్చినాయి నాకు. 18 మందిని పోటీ చేస్తే 5వ స్థానము 6వ స్థానము నాది ఉండే. అప్పుడు నాకేం తెలియదు, అప్పుడు యంగ్ యూత్ నేను, ఏదో చేయాలని తపన తప్ప ఇంకా వేరే తెలియదు నాకు. అట్లా జాతి ఈ భావాలు తెలియవు, ఆ భావాలు తెలియవు, అవన్నీ పిచ్చి మాటలు. ఇప్పుడు రఘునందన్ ఎవరు టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చింది కదా, ఈటల రాజేందర్ ఎవరు టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చింది కదా, బూర్నర్స్ ఎవరు టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చింది కదా, ఇప్పుడున్న కార్పొరేటర్లు ఎవరు టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కదా.
అవును.
మరి వీళ్ళందరూ, నేను 86లో విలేజ్ ప్రెసిడెంటు, మరి వీళ్ళందరూ అవన్నీ పిచ్చి మాటలు తెలియదు. అంటే ఓడు పడనోడు.
ఓన్లీ ఆరోపణలు అంటారా?
ఇప్పుడు నేమన్నా ఓనికి మనం అంటే ఇష్టం ఉండదు, ఓనికి ప్రేమ ఎక్కువ, ప్రేమ ఎక్కువ ఉన్నాడు ఒక తీరు చెప్తాడు, ప్రేమ లేని వాడు. సమాజంలో అందరూ ఉంటారు, అందరికీ ఓటేస్తారా? ఇప్పుడు అందరికీ ఇప్పుడు 100 మంది ఉంటే 100 మంది వీడు మంచివాడు అంటారా?
అన్నారు.
సమాజంలో కూడా అంతే. అంత ఇప్పుడు వాళ్ళకు పరిమితమైన జ్ఞానము అంటే బ్రాడ్నెస్ లేక కొంతమంది ఆలోచన విధానం అట్లుంటుంది. ఇప్పుడు నేను చాలా స్పీచ్లలో చెప్తూ ఉంటాను, భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ దేశము, నెక్స్ట్ పార్టీ, నెక్స్ట్ కుటుంబం. ఇప్పుడు మిగతా పార్టీలకు అట్లా ఉండదు, ఫస్ట్ పార్టీ నెక్స్ట్ దేశం అనే భావంతో భారతీయ జనతా పార్టీ ట్రావెల్ అవుతుంటుంది, మిగతా పార్టీలు ఓ రకంగా ట్రావెల్ అవుతూ ఉంటాయి. దాంట్లో నిజంగానే మోడీ గారు ఇలా విశ్వవ్యాప్తంగా ఏ దేశంలో పోయినా మోడీ అంటే గుర్తుపట్టడం లేదు. ఆ క్రెడిట్ గోస్ టు మోడీ గారు కదా.
మనలో మనము మాట అవసరమైతే కెమెరాలు బంద్ చేద్దాం. ఈ ఎంపీ ఎన్నికల్లో ఎంపీగా గెలవాలని బూర నర్సయ్య గౌడ్ ఎంత ఇచ్చిండన్న మీకు?
నాకా కెమెరా ఆన్ పెట్టుకుని పెట్టుకో,
అంతేనా?
కెమెరా ఆన్ పెట్టుకొని పెట్టుకో. నేను ఒక రూపాయి ఓన్ దగ్గర తీసుకుంటాను కాదు. ఇంతకుముందు గతంలో సుధీర్రెడ్డిని గెలిపించిన కదా, ఈడ అడగండి మీరు ఒకసారి పోయి.
అంటే బూర నర్సయ్య గౌడ్ ఏమి ఇవ్వలేదంటారా?
సుధీర్రెడ్డి ఏమన్నా ఇవ్వడం కాదు, ఉల్టానే 7.5 లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టుకున్నాను. ఇది పార్టీలో తెలుసు, ఆయనకు కూడా తెలుసు. 7.5 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. ఆయన ఎట్లా తిరిగిండో ఆయన లాగానే తిరిగినా. నేను ఇబ్రాహీంపట్నంలో పొద్దుగాల 6 గంటల నుంచి 11 గంటల దాకా తిరిగినా. అట్లా మోటివేట్ చేసిన. పెద్దంబర్పేట మున్సిపాలిటీ, అబ్దుల్లాపూర్ మండలు, తుర్కయంజాల్ మున్సిపాలిటీ మూడిట్లా లీడ్ తీసుకొచ్చిన. ఎక్కడెక్కడ తిరిగినా అక్కడక్కడ లీడ్ తీసుకొచ్చిన.
అంత కష్టపడ్డా కూడా మరి భువనగిరిలో ఎందుకు గెలవలేకపోయారన్న బీజేపీ పార్టీ?
అరే అది ఏం 5% నుంచి 32% వచ్చిందంటే మామూలు మాటలు. అంతకుముందు 65,000 ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు 4 లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి. ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు, ఓ మందు లేదు, ఓ డబ్బులు వంచింది లేదు. 84,000 ఓట్లు ఇబ్రాహీంపట్నంలో వచ్చినాయి. 3,900 ఓట్లు కాంగ్రెస్కు లీడ్ వచ్చింది. 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇబ్రాహీంపట్నంలో వాళ్ళు. ఎవడు పెట్టలేదు, ఓనని చెప్పమని చెప్పు. ఇప్పుడు ఎవడే అందరు శుద్ధ పూజల కన్నా మాట్లాడతారు. భారతీయ జనతా పార్టీ డబ్బులు ఖర్చు పెట్టని ప్రపంచం అంతా తెలుసు. ఇక్కడైతే భువనగిరిలో అయితే ఖర్చు పెట్టలేదు. ఎవరైనా ఛాయ్ పానిగా బూట్ల పైసలు ఇచ్చడం తప్ప ఓటర్కు డబ్బులు వంచడం అనేది జరగలేదు ఇక్కడ.
బూర నర్సయ్య గౌడ్ కూడా మీ గౌడ సమాజానికి చెందిన వ్యక్తే. అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఎక్కడి నుంచో వచ్చి ఎల్బీనగర్ నియోజకవర్గంలో కొంతమంది నివసిస్తున్నారు. అందులో కొంతమంది బీసీ నాయకులు అయితేంది, గౌడ సంఘ నాయకులు అయితేంది, గౌడ కులస్తులు అయితేంది. మధు యాష్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ రాగానే మా బీసీ నాయకుడు, మా గౌడ నాయకుడు, మా గౌడ కులస్తుడు అని అందరూ ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో మీరు అక్కడ ఎంపీ ఎన్నికల్లో గౌడ్కి సపోర్ట్ చేసిరు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్లో ఎందుకు సపోర్ట్ చేయలేకపోయారు?
అంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు ఆయన మొదలొచ్చి ఉంటే కనుక, 2 మంత్స్ మొదలొచ్చి ఉంటే కనుక కొంచెం గ్రాఫ్ మంచి పెరిగేది. ఆయన రావడమే లేటుగా వచ్చిండు. దాని తర్వాత టికెట్ అనౌన్స్మెంట్ కూడా చాలా లేటుగా అయింది. ఆయన అందరూ కలవలేకపోయిండు. రెండో విషయం ఏంటంటే మాకు అప్పటికి టీఆర్ఎస్ పార్టీల అభిమానం ఏంటంటే కేసీఆర్ 24 సంవత్సరాలు ప్రయాణం చేసి ఆయన వదులుకోవాలనే భావం లేకుండే నిజానికి.
అంటే ఎంపీ ఎన్నికలు రాకనే వదులుకోవాలనే భావన వచ్చిందా?
ఎంపీ ఎన్నికలు వచ్చిన తర్వాత కూడా ఎందుకు చెప్పినంటే ఈటల రాజేందర్ గారు, బూర నర్సయ్య గారు ఇద్దరు మా ఇంటికి వచ్చారు. కాబట్టి నువ్వు ఇన్ని రోజులు కష్టపడ్డావు, ఇదే కష్టమైన భారతీయ జనతా పార్టీలో పడి ఉంటే కనుక నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతుంటివి. ఇంకా ఎందుకు టైం నీకు, ఇంకా నీకు ఉన్న సమయం ఏంది, ఉన్న 10 సంవత్సరాల సమయం నీకు గట్టిగా అంటే 10 సంవత్సరాలు చేయగలుగుతావు. ఇంకా ఈ 4.5 సంవత్సరాలు ఇంకా టీఆర్ఎస్ పార్టీ రేపు పొద్దుగాల అంటే రాజకీయంగా నిలమట్టం కావచ్చు, ఉన్న పరిస్థితులు ఇవన్నీ చాలాసేపు మాట్లాడిన తర్వాత నేను కూడా చాలామంది వెల్విషన్స్ అడిగిన, అది ఏంది భవిష్యత్ రాజకీయాలు ఏంది భవిష్యత్తు ఎవరికి దేని గురించి?
కానీ కొంచెం కూడా బాధ అనిపించట్లే అన్న మీకు? ఉద్యమంలో కొట్లాడే టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ప్రతి ఎన్నికల్లో కనుమరుగు కాబోతుంది. అసెంబ్లీ ఎన్నిక అయితేంది, పార్లమెంట్ ఎన్నికల్లో కనుమరుగు కాబోతుంది. అంటే ఆ పార్టీ కోసం మీరు అంతగానో కొట్లాడారు, ఇప్పుడు ఆ పార్టీయే కనుమరుగు అయిపోతుంది అంటే కొంచెం కూడా బాధ అనిపించట్లే?
నాకెందుకు బాధ ఉండాలి? వాళ్ళు ఏనోళ్ళకు వాళ్ళకి బాధ ఉండాలి కానీ నాకేం బాధ అండి? నన్ను 24 సంవత్సరాలు నా సేవలు వినియోగించుకొని పార్టీ కంట్రిబ్యూషన్ చేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ర్యాలీలు ధర్నాలు ఎన్నో చేయించుకొని లంగలకు దొంగలకు ఇచ్చిర్రు, పారిపోయేటోళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళకి ఇచ్చి వాళ్ళు బాధపడాలి, నాకెందుకు బాధ? నాకేమి ఇవ్వాలని బాధ నాకు ఉండాలి కానీ నేను ఏమనుభవించాని? ఓ ఎమ్మెల్సీ చేసినా, ఓ మంత్రి చేసినా, ఎమ్మెల్యే చేసినా, కార్పొరేషన్ చైర్మన్ చేసినా దేనికి బాధ? నేను అనుభవించి ఇప్పుడు అనుభవించిన కొడుకులందరూ పార్టీ ద్రోహులాగా బయటకు వెళ్ళిపోతుంటే నేను ఏం అనుభవించిన నేను ఎందుకు బాధపడాలి?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఫెయిల్యూర్ ప్రభుత్వం అనే చెప్తా. ఎందుకంటే నేనేమంటున్నా, ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు, మొదటి సంతకం ఇట్లనే పెడతా అని చెప్పి 100 రోజులు ఇట్లా ఇట్లా చేస్తా అని చెప్పేసి చాలా హామీలు ఇచ్చిండు.
అంటే 6 నెలలకి ఎట్లా చెప్తున్నారు ఫెయిల్యూర్ ప్రభుత్వం అని?
ఈ 6 హామీలతో పాటు చాలా ఇచ్చిండు. ఇప్పుడు అందరు ప్రజలందరూ డిస్కషన్ అవుతూ ఉంది కదా, సోషల్ మీడియాలో వస్తూ ఉంది, ఏం హామీలు నెరవేర్చిండు, ఏమి హామీలు నెరవేర్చలేదని చెప్తారు. ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకా ఆయన అమలు చేసిన స్కీమ్లు ఏంటో చెప్పండి నాకు. ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ నువ్వు అబద్ధాలు చెప్పినావు, ప్రభుత్వంలోకి వచ్చినావు, మరి నీ చర్యని అన్ని కాకపోతే కొన్ని ఏం చేయాలి కదా. ఒక్క ఫ్రీ బస్ ఇచ్చి దానికి
అంటే కేంద్రంలో బీజేపీ ఇచ్చిన హామీలను అమలు చేస్తుందంటారా?
ఇప్పుడు నేమన్నా చెప్పని హామీలను కూడా, అంటే హామీలు చెప్పని కూడా అమలు చేసినవి చాలా ఉన్నాయి. ఇలా నేషనల్ హైవేస్ చూడండి, ఇలా మొత్తం దేశం మొత్తం మీద నేషనల్ హైవేస్ ఎంత డెవలప్ చేస్తారు చూడండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేయాలి. Make in India, made in India మొత్తం కూడా పరిశ్రమలను ఎస్టాబ్లిష్ చేయాలి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ చేయాలి, ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనం కూడా ఇది చేయాలి, ఇంపోర్ట్ను తగ్గియాలి, ఎక్స్పోర్ట్ పెంచాలనే ఉద్దేశంతో చాలా చేస్తూ ఉన్నాం. అట్లా ఇవాళ మోడీ గారి హయాంలో నిజంగా వ్యాక్సినేషను ప్రపంచ దేశాలకు కూడా, పేద దేశాలకు కూడా డబ్బులు తీసుకోకుండా ఇచ్చిన దేశాలు ఉన్నాయి, ధనిక దేశాలకు సప్లై చేసిన ఘనత కూడా మనది ఉండే. మరి అలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి.
రైట్.
కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా ఇప్పుడు ఏమంటారు, నిన్న మొన్న చూసిన ఎవరు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరు భట్టి విక్రమార్క చెప్తున్నారు, లేదు సేద్యం తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎవరైతే సేద్యం చేస్తున్నారో వాళ్ళకే ఇస్తా అంటే 3 ఎకరాలు 4 ఎకరాలు కూడా నిజానికి సేద్యం చేసిన ఖర్చు, దాని ఖర్చు సరిపోదు నిజానికి, ఎంతో కొంత చేయూత ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10,000 అయితే టకాటక్ ప్రతి పంటకు పంట నష్టంలో పడేవి. ఇప్పటిదాకా ఓనికి పంట ఇది ఏంది ఇది రైతు బంధు పడలేదు. తర్వాత ఈ 17,000 ఇస్తాను అంటే 10,000 నుంచి 17,000 ఇస్తా, దానికి ఏం బిచ్చగాళ్ళకే చూడండి, గౌరవంగా బతకాలి నా రైతులు అన్నాడు. ఇప్పటిదాకా ఏమీ లేదు. మహిళలకు గృహలక్ష్మి స్కీమ్ 2,500 అన్నాడు, అది ఇయ్యలేదు. ముసలులకు ఒకటికి ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు, ఇద్దరికి ఇస్తాడు, 4-4 వేలు ఇస్తాడు, అది ఒకరికి 4,000 కూడా ఇవ్వలేదు.
పెన్షన్.
ఇట్లా చాలా స్కీములు. ఇప్పుడు మహిళ కాలేజీ పోయే మహిళలకు స్కూటీలు ఇస్తాను పోస్టర్లు వేసారు, ఎవరికైనా ఇచ్చిండా? తర్వాత సిలిండర్ 500కే అన్నాడు, ఎంతమందికి ఇస్తున్నారు? రెక్కపు స్టార్ట్ ఇస్తారేమో కాదు, నువ్వేమన్నా 100 రోజుల లోపల పూర్తి చేస్తాను చెప్పినావు కదా.
ఇస్తారేమో.
మరి నువ్వు ఇప్పటిదాకా ఇప్పుడు ఇవాళ నువ్వు డిసెంబర్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలా జూన్ అంటే 6 నెలలు అయిపోయింది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ కూడా పడ్డది కదా అన్న.
నువ్వు మొదటిసారి ఎలక్షన్ కూడా ఎప్పుడు పడ్డది? మార్చిలో పడ్డది. ఇప్పుడు నువ్వు ఎప్పుడు చేస్తాను చెప్పినావు? 100 రోజుల లోపల చేస్తాను. మరి 100 రోజుల లోపల ఏం చేసినావు నువ్వు? ఒక్క ఫ్రీ బస్ పెట్టి ఆడోళ్ళకి మొత్తం జుట్లు పట్టుకొని కొట్టుకొని ఓడుకొని తన్నుకుంటున్నారు. ఎంతమంది సోషల్ మీడియా చెప్తున్నారు ఈ ఫ్రీ బస్ తోటి కాదురా నాయన మాకు. ఇప్పుడు ఇలా పవర్ కట్ ఇంతకుముందు లేకుండే గత ప్రభుత్వంలో, ఇలా పవర్ కట్ ప్రతి విలేజ్లో ఎవరైనా కానీ ఖచ్చితంగా రోజులో 1, 2 లేదా 3 సార్లు ఖచ్చితంగా పోతుంది. అది 10 నిమిషాల, 20 నిమిషాల, 30 నిమిషాలు వేరే సంగతి, కానీ పోతుంది. అంటే నువ్వు మెయింటైన్ చేయలేకపోతున్నావు, సరైన ప్రణాళిక లేకపోయింది.
మీరు ఇన్ని రోజులు పనిచేసిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. మీరు పార్లమెంట్ ఎన్నికల్లో సపోర్ట్ చేసిన నాయకుడు ఓడిపోయిండు.
ఇక్కడ కూడా వేసాం కదా సపోర్ట్.
అక్కడ అంటే భువనగిరి అయితే మీరు గట్టిగా చేసారు కదా.
అక్కడ గట్టిగా, అక్కడ నేమన్నా గట్టిగా ఒట్టిగా వేరే సంగతి, కానీ ఇక్కడ నా 4 వింగులు పనిచేసినాయి.
బోర్న
ఇక్కడ నేను వారం రోజులు పనిచేసిన, అక్కడ 10 రోజులు పనిచేసిన.
అక్కడున్న మీ పార్టీ నాయకుడు ఓడిపోయిండు, ఇన్ని రోజులు పార్టీ చేసారు, ఆ పార్టీ అధికారంలో లేదు. ఎప్పుడన్నా బీజేపీ పార్టీలో ఉంటారా లేకపోతే మళ్ళీ వేరే పార్టీకి పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
నేనేం పోను, ఎక్కడ పోను, భారతీయ జనతా పార్టీలోనే ఉంటా.
ఇది ఈనాటి కార్యక్రమం. చూస్తున్నాండి Raj News. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.